నమస్తే. ముందుగా మీ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇలా ఎవరైనా ఈరోజు మనతో చెప్తే ఈ ఒక్కరోజు సంతోషంగా సంబరంగా ఉంటామా? అదేం కాదు. ఏ రోజైనా మన పక్కవారు, మనకు తెలిసిన వారు, అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, వారు మనతో, మనం వారితో హృదయపూర్వకంగా, అదే మనసు నిండా ప్రశాంతంగా గౌరవంగా మాట్లాడితే అదే ప్రతిరోజు మనకు మహిళా దినోత్సవం. ఏమంటారు? అసలు నిజంగా చెప్పాలంటే మహిళా దినోత్సవం అంటే మన తోటి మహిళలను, వారి విజయాలను తోటి మహిళలుగా మనం గుర్తుకు చేసుకొని ఆనందపడటం, వాళ్ళ నుండి మనం స్ఫూర్తి పొందడం, అంటే ఎంతో కొంత నేర్చుకోవడం అని నేనంటాను. ఎంతోమంది శక్తివంతమైన మహిళలలో కొంతమందిని మన చరిత్ర మర్చిపోయింది, మనము మర్చిపోయాం. అలాంటి మహిళలలో కొద్ది మంది మహిళల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈలోగా నాదో చిన్న రిక్వెస్ట్, నా వీడియోస్ చూసే వారిలో సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు ఫ్రీ, నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అసలు విషయానికి వస్తే, మాతంగి హజ్రా గాంధీజీని స్ఫూర్తిగా తీసుకొని సహాయ నిరాకరణ ఉద్యమం, ఉప్పు సత్యాగ్రహం వంటి అనేక ఉద్యమాలలో చాలా ముఖ్య పాత్ర వహించారు. పలుమార్లు అరెస్ట్ అయి జైలు జీవితం కూడా గడిపారు. మన భారతదేశ స్వాతంత్ర పోరాటం చేసే వారిలో లింగభేదం, కులమత భేదాలే కాదు, వయోభేదం కూడా కనబడదు అని చెప్పడానికి ఈవిడ ఒక ఉదాహరణ. ఆమె తన 73 ఏళ్ల వయసులో గాంధీ గారి క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తిగా జరిపిన ఉద్యమంలో బ్రిటిష్ వారి కాల్పులకు చేతిలో జెండాను పట్టుకొని తన ప్రాణాలు విడిచింది. మాతంగి హజ్రాని గాంధీ బూరి అంటే వృద్ధ గాంధీ మహిళ అని కూడా పిలిచేవారు. ఇంకా అరుణ ఆసఫ్ అలీ 1942లో గాంధీజీ జైలుకెళ్ళినప్పుడు క్విట్ ఇండియా ఉద్యమానికి నాయకత్వం వహించిన మహిళ. ఆ సమయంలో ముంబైలోని గవాలియా ట్యాంక్ మైదానంలో భారతీయ జాతీయ పతాకాన్ని ఎగురవేసిన మహిళ. ఢిల్లీ నగరానికి మొదటి మేయర్ కూడా. వేలు నాచియర్, ఆమె భర్త బ్రిటిష్ వారిచే చంపబడడం వల్ల ఆమె తన రాజ్యాన్ని కోల్పోయి పారిపోవాల్సి వచ్చింది. కానీ 8 సంవత్సరాలు ఆమె ఇతర రాజ్యాలను ఒప్పించి తన ప్రతీకార దాడికి ప్రణాళిక వేసి వారిని ఓడించి తన రాజ్యాన్ని మళ్లీ దక్కించుకున్న వీరవనిత. దుర్గాబాబి 1928లో భగత్ సింగ్ ఒక బ్రిటిష్ అధికారిని హత్య చేసి పోలీసుల నుండి తప్పించుకొని సహాయం కోసం నేరుగా దుర్గాబాబి వద్దకు వచ్చాడు. దుర్గాబాబి తన కొడుకుతో భగత్ సింగ్కి భార్యగా నటించి వారిని సురక్షితంగా కోల్కతాకు చేర్చింది. ఈమె విప్లవ కార్యకలాపాల్లో చురుకుగా పాల్గొని బాంబు తయారీ కూడా నేర్చుకుంది. దుర్గాబాబి భగత్ సింగ్కు విధించిన ఉరిశిక్షకు ప్రతీకారంగా ఆమె తన విప్లవకారులకు పెద్ద శత్రువైన బ్రిటిష్ ఆఫీసర్ లార్డ్ హేలీని చంపడానికి ప్రయత్నించింది.
తారాబాయి ఛత్రపతి శివాజీ మహారాజ్ కోడలు. దురదృష్టవశాత్తు ఆమె భర్త రాజారాం 30 ఏళ్ల సంవత్సరాల వయసులోనే మరణించాడు. ఇంకా శివాజీ మహారాజ్, అతని పెద్ద కొడుకు శంభాజీ అప్పటికే మరణించారు. కాబట్టి రాజ్యాన్ని చూసుకోవడానికి పురుషులెవరూ లేరు. ఆ సమయంలో తాను పోరాడి రాజ్యాన్ని రక్షించాల్సిన శత్రువు అత్యంత క్రూరమైన శక్తివంతమైన చక్రవర్తి ఔరంగజేబ్. తారాబాయి 9 ఏళ్ల పాటు రాజ్యంపై పూర్తిగా పట్టు సాధించి తన కొడుకు అధికారం చేపట్టేంత వరకు నిర్భయంగా ఔరంగజేబ్పై అనేక యుద్ధాలు చేసిన వీరవనిత. సావిత్రిబాయి పూలే భారతదేశపు మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు. తన జీవిత కాలంలో 72 పాఠశాలలను ప్రారంభించింది. దళితుల స్త్రీల విద్యా వ్యాప్తికి కృషి ప్రారంభించే నాటికి ఆమెకు కేవలం 18 సంవత్సరాలు మాత్రమే. బాల్య వివాహాలకు, మూఢ నమ్మకాలకు, సతీ సహగమనానికి వ్యతిరేకంగా ఎన్నో ఉద్యమాలు చేసిన మహిళ. ఇలా మన భారతదేశంలో ఇలాంటి ఎందరో స్త్రీలు స్త్రీవాదానికి చిహ్నంగా పరిగణింపబడతారు. ఇలాంటి వారిని మనం ఈరోజు తప్పక గుర్తు చేసుకోవాలి. వీళ్ళ గురించి మన పిల్లలకి చెప్పాలి.